అందరి సమక్షంలో చాలా ఆనందకరం. మరి మన సోదరులు చెప్పినట్టు ఏదైతే ఆశయాల కోసం ఎంతో మంది స్టూడెంట్స్ కానీ ఉద్యోగస్తులు కానీ all political parties joint action committee ఆధ్వర్యంలో ఎంతో ఉద్యమాలు చేసి మన అమ్మ సోనియమ్మ చొరవ వల్ల కాంగ్రెస్కి నష్టం వాటిల్లుతుంది అని తెలిసినా కూడా తెలంగాణ ప్రజలు, తెలంగాణ బిడ్డలకి న్యాయం జరగాలన్న ఉద్దేశంతో ఆమె వాళ్ళ ఆక్రోశానికి, ఆవేదనకి విలువ ఇచ్చి చలించిపోయి ఆ రోజు మన తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిధులు, నీళ్లు, నియామకాలు అన్న నినాదంతో మరి అధికారంలోకి వచ్చి బంగారు తెలంగాణ చేస్తానని ఈ 10 ఏళ్ళు ఎంత దుర్మార్గపు పాలన చేసి మన తెలంగాణ రాష్ట్రాన్ని 100 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్లడం జరిగింది. నీళ్లు వాళ్ళ ఫామ్ హౌస్కి వచ్చినాయి, నిధులు వాళ్ళ కుటుంబ సభ్యులకు వచ్చినాయి, నియామకాలు కూడా వాళ్ళ ఇంట్లో నలుగురికి ఉద్యోగాలు వచ్చినాయి. మరి మిగతా తెలంగాణ యువత భవిష్యత్తు అంతా అంధకారంలో పెట్టి ఒక్క గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వలేదు 10 సంవత్సరాల్లో. అలాగే ఏ విధంగా చూసినా అన్ని విధాల అన్యాయం జరిగింది. ఇల్లు గత 10 సంవత్సరాల్లో మన sathupalli నియోజకవర్గానికి ఇచ్చింది 1000 నుంచి 1200 లోపు ఇల్లు మాత్రమే ఇచ్చారు. అంటే 10 సంవత్సరాలు.